జై భీమ్, జై భీమ్. సభాధ్యక్షులు, మన రాయదుర్గం ముద్దు బిడ్డ చూస్తున్నాం ఈరోజు అనంతపురం జిల్లాలో రాయదుర్గంకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ రాయదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ మరి చింగనూరు నాగరాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర కోఆర్డినేటర్ మరి పూర్ణచంద్రరావు గారికి, మన బిఎస్పి పార్టీ నవ యువ లీడర్ మరి మొన్ననే అధ్యక్ష పదవి చేపట్టినటువంటి రాష్ట్ర అధ్యక్షులు మామ కాసాని నాగరాజు గారికి, అందరికీ నా ముందున్నటువంటి బహుజన బిడ్డలారా, అందరికీ పేరు పేరున జై భీమ్. పేరు. ఇంత పెద్ద కార్యక్రమం చూస్తూ ఉన్నాం పొద్దున్న నుంచి ఇక్కడ ఒకే పండుగ వాతావరణం ఈ రాయదుర్గ పట్టణంలో. రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో సంకల్ప సభ, ఈ సంకల్ప సభ మరి అనంతపురం జిల్లాలో మరి రాయదుర్గ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి దయచేసి మిత్రులారా, బహుజనులారా, ఎన్ని సంవత్సరాలు మీరు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలకు ఓట్లేస్తారు? ఇప్పుడే మన నాగరాజు గారు మీ నియోజకవర్గానికి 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 ఒక ఆణిముత్యం మరి నాగరాజు గారు. కాబట్టి దయచేసి ఆయన చేస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో కార్యక్రమాలు ప్రతిరోజు మీరు చూస్తూనే ఉన్నారు. దయచేసి మీరందరూ బిఎస్పి బాట పట్టండి. రాబోయే రాజ్యాధికారం మనదే. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయాలి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నారో మాన్యశ్రీ కాన్షీరామ్ యొక్క ఆశయాన్ని నెరవేర్చాలంటే, మనము రాజ్యాధికారానికి రావాలంటే మనకి ఏకైక లక్ష్యం ఒకే ఒక ఒక పార్టీ, బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి మిత్రులారా, దయచేసి మీరు ఇంతవరకు ఏ పార్టీకి ఓట్లేశారో మాకు తెలియదు, కానీ ఈ రోజు నుంచి రాబో ఎలక్షన్స్ లో, రాబో సర్పంచ్ ఎలక్షన్ లో, రాబో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ లో మన రాయదుర్గం నుంచి బిఎస్పీ పార్టీ తరఫున అనంతపురం జిల్లా నుంచి చాలా మందిని పంపించాల్సి ఉంటుంది. ఆ బాధ్యత మీదే అని నేను గుర్తు చేస్తున్నా మిత్రులారా. కాబట్టి దయచేసి మీ మిత్రులారా, నిజంగా నేను అబ్జర్వ్ చేస్తున్న నాగరాజు గారు ఈ రాయదుర్గంలో ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీ లీడర్లకు అందరికీ వణుకు పుట్టించాడు ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గంలో. కాబట్టి అదే విధంగా అదే ఊపుతో అనంతపూర్లో కూడా, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు యువరక్తం అన్న రథసారథి ఆయన ఆధ్వర్యంలోటి మనము కూడా ప్రయాణించాలి. ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా మనము కూడా భాగస్వాములు కావాలి. అదే విధంగా మిత్రులారా, మరి రాష్ట్ర డీజీపీ గారు మరి రిటైర్డ్ అయి మన కోసం వచ్చాడు, మన అందరి కోసం, మన బహుజనుల కోసం వచ్చారు. కాబట్టి ఆయన బాటలో మనం కూడా ప్రయాణించాలి. కాబట్టి మిత్రులారా, నేను ఒకే ఒక ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరి కోసం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా బహుజనులందరి కోసం ఏమి సమస్య వచ్చినా మీకు చిందులూరు నాగరాజు గారు ఉంటారు. ఏ మరి లీగల్ గా కూడా మేము ఒక ఫోరం ఉంది. మీకు ఏం సమస్య వచ్చినా ఎంఆర్ఓ కావచ్చు, తహసీల్దార్ పోలీస్ స్టేషన్ కావచ్చు, మరి ఏ వైద్యం కావచ్చు, ఈ సమస్యలు ఏమొచ్చినా ఈ రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మేము ఎల్ల వేళలా అందుబాటులో ఉంటామని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. దయచేసి మీరు నాగరాజు గారి యొక్క మాట, ఆయన చెప్పినటువంటి నిజం ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశాలు ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్ చేయండి. ఖచ్చితంగా రాబోయే రాజ్యం మనదే. ఆ రాజ్యాన్ని గుర్తు పెట్టుకొని దాన్ని మీరు బేస్ చేసుకుని మీరందరూ ప్రయాణించవలసిందిగా విజ్ఞప్తి. కాబట్టి ఎందుకంటే పెద్దవాళ్ళు చాలా వాల్యుబుల్ మెసేజ్, వారు చెప్పేటువంటి మాటలు శ్రద్ధగా విని, కాబట్టి దయచేసి అదేవిధంగా ఒకే ఒకటి పాయింట్ ముగించి మీకు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో మనము ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్డీటీ.